హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము NH national highway, Mumbai highway పైన ఉన్నామండి. మనము జహీరాబాద్ దగ్గరలోనే ఈరోజు ప్రాపర్టీ చూడడానికి వచ్చాము. ఇది మనకు NH 65 Mumbai highway ఫేసింగ్లోనే 1 ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది టోటలీ mango garden అని. మనకు హైవే ఫేసింగ్లోనే మనకు 1 ఎకర్ మామిడి తోట అమ్మడానికి ఉంది. మీరు చూడొచ్చు, గేట్ ఫినిషింగ్ కంప్లీట్ ఉంది. మంచి ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు ఉంది. ఓన్లీ 1 ఎకర్ ప్రాపర్టీ మనకు సేల్కు వచ్చింది. NH 65 Mumbai highway ఫేసింగ్కి ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు జహీరాబాద్ దాటంగానే మనకు మహేంద్ర పక్కలోనే ఈ ప్రాపర్టీ ఉంది. మహేంద్ర కంపెనీ దానికి కొద్ది ముందుకు వెళ్తే మనకు అపోజిట్లోనే ఇది 1 ఎకర్ ల్యాండ్ మనకు సేల్కుంది. దీంట్లో మనము చూడొచ్చు, మొత్తం మ్యాంగో మామిడి చెట్లు ఉన్నాయని. మనకు mango garden ఉంది 1 ఎకర్. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. NH 65 Mumbai హైవేకి ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉందండి. హైవే ఫేసింగ్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. లొకేషన్ వచ్చేసి sangareddy district, zaheerabad division and zaheerabad mandal అని. మనకు జహీరాబాద్ మండలంలోనే ఈ ప్రాపర్టీ ఉంది. జహీరాబాద్కి జస్ట్ మనకు సిటీ నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్ అవుతుంది. ఇది ఈ ప్రాపర్టీ మనకు సేల్కుంది. మీరు చూడొచ్చు, ఇక్కడ ఇంకా 1 ఎకర్ ల్యాండ్ ఉంటుంది. పక్కకే ఇది డివైడ్ అయిపోయింది. 1 ఎకర్ మనకు సేల్కు పెడుతున్నారు. ఓన్లీ కడీలు వేసుకున్నారు, గేట్ ఉంది, కంప్లీట్ అయ్యి మనకు మొత్తం మామిడి చెట్లు ఉంటాయి మనకు. దీని కాస్ట్ వచ్చేసి ఇది 3 CR 50 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి మనకు 120 ఫీట్ వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. గేట్ వేసుకున్నారు, కడీలు వేసుకున్నారు. మొత్తం క్లియర్ ప్రాపర్టీ. టూ సైడ్ దారి ఉంటుంది. ఒక సైడ్ మనకు ఎన్హెచ్, ఇంకో సైడ్ మనకు నక్షబాట దారి ఉంటుంది అండి. మనకు ఇది పక్క కింద నక్షబాట దారి. రోడ్ ఫేసింగ్ తీసేసి వీళ్ళు కడీలు వేసుకున్నారు. పక్కకి డెవలప్మెంట్ జరుగుతుంది. మీరు చూడొచ్చు, మంచి ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. అలాగే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి. మీరు చూడొచ్చు, ఇది ఎన్హెచ్ అని మనకు నేషనల్ హైవే, హైదరాబాద్ టు ముంబై హైవే. మనము జహీరాబాద్ దగ్గర ఈరోజు ప్రాపర్టీ చూడడానికి వచ్చామండి ఫ్రెండ్స్. ఇది హైవేకి ఆనుకొని ఓన్లీ 1 ఎకర్ ప్రాపర్టీ, చిన్న ప్రాపర్టీ. మీరు చూడొచ్చు, 1 ఎకర్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 3 CR 50 lakhs per acre చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. ఓనర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటున్నారు. మీరు చూడొచ్చు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. Thank you.